Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఛానల్లో 10K subscribers అయితే కంప్లీట్ అయిపోయారు. మీ అందరికీ చాలా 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 thanks guys. నాకు తెలుసు, ఈ ఛానల్లో Mr 3G Vlogs YouTube ఛానల్లో ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందులో ఎక్కువగా రైల్వే హ్యాస్పిరెంట్స్నే ఉన్నారు. ఈ విషయం నాకు బాగా తెలుసు. యాక్చువల్లీ ఇది నా వ్లాగ్స్ ఛానల్ అన్నమాట. బట్ ఇక ముందు నోటిఫికేషన్ వస్తే కనుక ఇందులో ఆ వీడియోస్ కూడా చేస్తాను. No problem. So first of all అందరికీ చాలా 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 thanks for 10K subscribers. Guys, మన ఛానల్లో ఒక 10,000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయితే కనుక నేను కొన్ని వీడియోస్ అయితే చేద్దామని, కంటిన్యూస్గా కొన్ని వీడియోస్ చేద్దామని అనుకున్నాను. ఇందులో ఇది ఫస్ట్ వీడియో అన్నమాట. నా టెక్నీషియన్ జర్నీ అనేది ఈ వీడియోలో నేను మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. గైస్, ముందుగా నా స్టడీ విషయానికి వస్తే కనుక నేను 10th క్లాస్తో పాటు ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా చేశాను. అండ్ అలాగే ఎలక్ట్రీషియన్ ఐటీఐ ట్రేడ్లో చేశాను అన్నమాట. నా 10th class వచ్చేసి 2005లో కంప్లీట్ అయింది. అండ్ అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్ వచ్చేసి 2007లో కంప్లీట్ అయింది. సో దాని తర్వాత నేను ఐటీఐ చేశాను. ఐటీఐ వచ్చేసి 2009లో కంప్లీట్ అయిందన్నమాట. నేను పుట్టి పెరిగింది ఛత్తీస్గఢ్లోనే, అందుకే నా 10th and అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్ ఇక్కడే నేను కంప్లీట్ చేశాను అన్నమాట. బట్ నా ఐటీఐ వచ్చేసి ఎలక్ట్రీషియన్ ట్రేడ్ ఏదైతే ఉందో అది నేను శ్రీకాకుళంలో చేశాను అన్నమాట. సో శ్రీకాకుళంలో ఐటీఐ ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది ఒక పెద్ద స్టోరీ. నా పాత సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ విషయం తెలిసే ఉంటుంది. సో ఈ వీడియోలో అది మనం షేర్ చేసుకోవద్దు. సో ఎలా అయితే ఐటీఐ కంప్లీట్ అయిందో ఆ తర్వాత ఏం చేయాలి అనేది మనకు కూడా తెలియదు అనమాట, మీ అందరిలాగానే. బట్ కొంతమంది సీనియర్స్ ఎవరైతే కొంతమంది అంటే ఇక్కడ వాతావరణం, నేను ఎక్కడైతే పుట్టి పెరిగానో అక్కడ వాతావరణం ఎలా ఉండేదంటే చాలా ఎక్కువ మంది రైల్వే ఎంప్లాయీస్ ఉండేవారు అన్నమాట. సో వాళ్ళని కనుక్కోవడం జరిగింది, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఒక రైల్వే ఉద్యోగం సాధించాలంటే ఎలా, ఇవన్నీ కనుక్కున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసిన విషయం ఏంటి అంటే రైల్వే కోచింగ్ చేయాలి ఫస్ట్. అంటే రైల్వేకి సంబంధించి సిలబస్ ఏంటి, ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయి, వీటి గురించి తెలుసుకున్నాను అన్నమాట. సో ఆ తర్వాత నేను రైల్వే కోచింగ్ అనేది తీసుకున్నాను ఇక్కడే ఛత్తీస్గఢ్లోనే. ఇక్కడ ఏంటంటే కోచింగ్ సెంటర్స్ ఎలా ఉంటాయి అంటే బ్యాంక్కి సపరేట్ కోచింగ్ సెంటర్స్, రైల్వేకి సపరేట్ కోచింగ్ సెంటర్స్, ఎస్ఎస్సికి సపరేట్ కోచింగ్ సెంటర్స్ ఇలా ఉండేవన్నమాట. సో నేను చూసుకున్న రైల్వే కోచింగ్ సెంటర్స్ వచ్చేసి రైల్వేకి సంబంధించి. ఇందులో నేనేంటంటే టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ రెండు కోర్సులు చేశాను అన్నమాట. యాక్చువల్గా టెక్నికల్ కోర్స్ ఏదైతే ఉందో అది రైల్వేలో టెక్నీషియన్కి, అసిస్టెంట్ లోకో పైలట్కి యూజ్ అవుతుంది అన్నమాట. అండ్ అలాగే నాన్ టెక్ కోచింగ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఇవి మన ఎన్టీపీసీకి ఉపయోగపడేలా వీటి సిలబస్ ఉంటాయన్నమాట. సో నేను రెండు కూడా చూస్ చేసుకున్నాను. రెండు కూడా అంటే ఎలాగూ ఇంటర్ సెకండ్ ఇయర్ ఉంది కదా, కామర్స్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చేశాను. సో దాంతో మనం ఎన్టీపీసీకి అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే ఐటీఐతో టెక్నికల్ క్వాలిఫికేషన్తో ఏమైనా టెక్నికల్ వేకెన్సీ వస్తే రైల్వేలో వాటికి ఉపయోగపడుతుంది అని చేశాను అన్నమాట. సో అసిస్టెంట్ లోకో పైలట్ గురించి నేను చదివాను. యాక్చువల్గా నా గోల్ ఉండేది అసిస్టెంట్ లోకో పైలట్. సో ఇలా నా కోచింగ్ అనేది టోటల్గా నేను 2 ఇయర్స్ చేశాను అన్నమాట. యాక్చువల్గా 6 మంత్స్నే ఉంటుంది. ఈ 6 మంత్స్లో వాళ్ళు కోర్స్ కంప్లీట్ చేసేస్తారు. ఈ 6 మంత్స్లో కనుక మనకి బుర్రకి ఎక్కకపోతే కనుక మళ్ళీ వెళ్ళొచ్చు. ఒక గ్రీన్ పాస్ అనేది ఇస్తారన్నమాట కోచింగ్ సెంటర్స్లో చాలా వరకు. సో ఆ గ్రీన్ పాస్తో నేను టోటల్గా 2 ఇయర్స్ చదివాను అన్నమాట. సో అప్పటికి నా సిలబస్ ఏవైతే ఉన్నాయో అవి మ్యాక్సిమం క్లియర్ అయిపోయాయి అన్నమాట. సో అప్పుడు అదృష్టం కొలిది వేకెన్సీ పడ్డాయి, ఓకేనా. సో రైల్వే వేకెన్సీ పడ్డాయి, గ్రూప్ డి కూడా పడ్డాయి, అసిస్టెంట్ లోకో పైలట్ కూడా పడ్డాయి అన్నమాట. అప్పట్లో అసిస్టెంట్ లోకో పైలట్ ఏంటంటే సపరేట్గా ఇచ్చేవారు. అసిస్టెంట్ లోకో పైలట్ వేకెన్సీ సపరేట్గా ఇచ్చేవారు, టెక్నీషియన్ వేకెన్సీ సపరేట్గా ఇచ్చేవారు అన్నమాట. అండ్ ఒక్కసారి మనం కోచింగ్ చేసి రైల్వే సిలబస్ కనుక కంప్లీట్ చేస్తే రైల్వేలో ఏ ఎగ్జామ్ అయినా సరే ఈజీగా క్లియర్ చేసేస్తాం. సో అలా నేను రెండు కూడాని, ఒకటి గ్రూప్ డి కూడాని క్లియర్ చేసేసాను, అసిస్టెంట్ లోకో పైలట్ కూడాని క్లియర్ చేశాను అన్నమాట. సో అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి మన పాత సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు, వాళ్ళకి నా జాయినింగ్ లెటర్ చూపించాను. సో ఎందుకు వదిలేయాల్సి వచ్చింది అనేది అది మనం మీకు కొంతమందికి తెలుసు, అది వేరే విషయం. ఇప్పుడు ఈ వీడియోలో మనం అది షేర్ చేసుకోవద్దు. సో అలా గ్రూప్ డి ఇంకా అసిస్టెంట్ లోకో పైలట్ రెండు జాయినింగ్ లెటర్స్ నాకు ఒకేసారి వచ్చాయన్నమాట. బట్ నేనేంటంటే గ్రూప్ డి చూస్ చేసుకున్నాను, గ్రూప్ డినే జాయిన్ అయ్యాను అన్నమాట. సో నాకు తెలుసు నా వద్ద IT qualification ఉంది, ఇన్ ఫ్యూచర్లో ప్రమోషన్ వస్తుంది, సో మంచి లెవెల్కి వెళ్ళొచ్చు అనుకుని సో నేనైతే గ్రూప్ డినే చూస్ చేసుకున్నాను. సో నా జాయినింగ్ గ్రూప్ డి వచ్చేసి 13 మే 2013. ఆ రోజు నేను డిఆర్ఎం ఆఫీస్కి వెళ్ళాను. నా కాల్ లెటర్స్ అన్నీ పట్టుకొని, ఏవైతే ఉన్నాయో డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకుని వెళ్ళాను అన్నమాట నేను. సో డిఆర్ఎం ఆఫీస్కి, ఇక్కడే రాయపూర్ కదా, డిఆర్ఎం ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ 2 డేస్లో నాకు అంత వెరిఫికేషన్ అంతా అయ్యి 15వ తారీఖు నాకు యూనిట్ అలాట్ ఇచ్చారన్నమాట. డీజిల్ లోకో షెడ్లో నేను 15 బాగా గుర్తుంది, మే 15 2013లో నా జాయినింగ్ అయిందన్నమాట. ఫస్ట్ డే నేను అక్కడ జాయినింగ్ అయ్యాను. నేటికి 10 సంవత్సరాలకు పైనే అయింది. ఆ వీడియో ఉంటుంది, నా జీవితంలో మర్చిపోలేని రోజు అని వీడియో ఉంటుంది అన్నమాట. చూడాలనుకున్న వారు వెళ్ళి చూడండి.
సో అలా జాయినింగ్ తర్వాత నాకు నేను యూఆర్ క్యాండిడేట్లో, అంటే యాక్చువల్లీ నేను ఓబీసీ నాన్ క్రిమిలియర్, బట్ నేను ఏంటంటే యూఆర్లో అన్రిజర్వ్డ్లో ఫైట్ చేసి ఓపెన్లో ఫైట్ చేసి ఎగ్జామ్ క్లియర్ చేశాను, రెండు కూడా, గ్రూప్ డి అండ్ ఐఎల్పి కూడా. సో అలా జాయినింగ్ అయిన తర్వాత నాకు కరెక్ట్గా ప్రమోషన్ అనేది 3 సంవత్సరాలకి వచ్చేసింది. అంటే నేను గ్రూప్ డి నుంచి టెక్నీషియన్ అవ్వడానికి నాకు 2016, 2013లో జాయిన్ అయ్యాను. 2016లో నాకు టెక్నీషియన్ గ్రేడ్ 3 వచ్చేసింది అనమాట. అంటే లెవెల్ 1 నుంచి లెవెల్ 2కి నేను ప్రమోట్ అయ్యాను అన్నమాట. అండ్ అలాగే సెకండ్ ప్రమోషన్ వచ్చేసి నాకు 2021 అనుకుంటా, 2021లో వచ్చింది అన్నమాట సెకండ్. సో ప్రస్తుతం నేను టెక్నీషియన్ గ్రేడ్ 2లో ఉన్నాను అనమాట. ఇంకో 1 ఇయర్ లేదా 1.5 ఇయర్లో ఇంకో ప్రమోషన్ కూడా వచ్చేస్తుంది. గ్రేడ్ 1గా ప్రమోట్ అయితే నేను అయిపోతాను అన్నమాట. సో ఇది గైస్ నా టెక్నీషియన్ జర్నీ అన్నమాట. అంటే నా స్టడీ ఎప్పుడైతే 2009లో కంప్లీట్ అయిందో ఆ తర్వాత నేను రైల్వే కోచింగ్ తీసుకున్నాను. కోచింగ్ తర్వాత మ్యాక్సిమం నాకు ఉద్యోగం రావడానికి, రైల్వే ఉద్యోగం రావడానికి ఒక 4 ఇయర్స్ అయితే పట్టిందన్నమాట. సో నేను అందరికీ నాకు తెలుసు, నన్ను ఫాలో అవుతున్న వారు చాలామంది 19 to 25 ఎక్కువ మంది ఉన్నారన్నమాట. 25 to 30 కొంచెం పర్సంటేజ్ తక్కువ ఉన్నారు. సో అందరికీ నేను చెప్పేది ఒకటే, మీ స్టడీ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో మీరు ఒక గోల్ పెట్టుకోండి. అది ఏదైనా స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, ఒక గోల్ పెట్టుకోండి ఏదో ఒక పోస్ట్ కోసం. సో ఆ పోస్ట్కి సంబంధించి విషయాలు తెలుసుకోండి. ఏంటి ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయి, సిలబస్ ఏంటి, ఎలా చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, కోచింగ్కి వెళ్ళాలా వద్దా, ఓన్ స్టడీతో ప్రిపేర్ అయిపోతుందా అవదా, ఇవన్నీ ఆలోచించి తప్పకుండా ఒక స్టేజ్కి వస్తారన్నమాట. సో మీకు అర్థం అవుతుంది ఎలా ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అన్నమాట. సో చాలామంది యూత్ ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే ఒక 30 సంవత్సరాలు వచ్చేంత వరకు ఏజ్ అనేది వేస్ట్ చేసేస్తున్నారు. ఏం చేయాలో అనేది వాళ్ళకి తెలీదు. అంతా అయిపోయి లైఫ్ని ఎంజాయ్ చేసిన తర్వాత అప్పుడు ఎప్పుడైతే 30, 31 వస్తుందో అప్పుడు కెరియర్ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. సో ఆ కెరియర్ గురించి ఆలోచిస్తారు, ప్రైవేట్ వైపుకు వెళ్ళిపోతారు అన్నమాట. సో అక్కడ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం అవకాశం అనేది మరి ఎవరికి లభించదు. అంటే ఏంటి, 30 ఏజ్ వచ్చేసిన తర్వాత వాళ్ళు ఈ ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి టైం అయిపోతుంది. ఇంకా ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి ఎక్కడ కొట్టగలరు జాబ్స్ చెప్పండి. అది నేను చెప్తున్నాను అన్నమాట. సో ఎప్పుడైతే 90, 21 ఇట్లా మీ ఏజ్ ఉంటుందో సరైన డిసిజన్ తీసుకోండి. సో ఇది గైస్ నా టెక్నీషియన్ జర్నీ. ఇలా కంటిన్యూస్గా కొన్ని వీడియోస్ నేను పెడతాను. ఇది ఫస్ట్ వీడియో అన్నమాట, ఓకేనా. సో ఓకే, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.